హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకు రాబోయేటువంటి వారం రోజుల వ్యవధిలో ఎక్కడెక్కడ ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు పడబోతున్నాయి అనేటువంటి అంశాల వివరాల గురించి ఇవాల్టి అక్టోబర్ 15వ తేదీ వెదర్ రిలేటెడ్ అప్డేట్ లో డీటెయిల్ గా క్లియర్ కట్ గా తెలియజేయబోతున్నాను. గత వారం రోజుల ముందర ఒక అప్డేట్ అందించాను. ఆ అప్డేట్ లో మనకు ఉత్తర బంగాళాఖాతా పరిసర ప్రాంతాల్లోకి ఈశాన్య ఋతుపవనాలు అనేవి మనకు అక్టోబర్ 15వ తేదీకి ప్రవేశించబోతున్నాయని చెప్పి ఆ అప్డేట్ లో తెలియజేశాను. ప్రస్తుతానికి మనకు ఈశాన్య ఋతుపవనాల యొక్క ఇంపాక్ట్ అనేది మనకు మధ్యాంధ్ర నుంచి దక్షిణ కోస్తా ప్రాంతాలపై పడింది. అంటే ప్రకాశం, నెల్లూరు జిల్లాల మీదకి ఈశాన్య ఋతుపవనాలు అనేవి మనకు ప్రవేశించడం అనేది జరిగింది. వాటి యొక్క ప్రభావంతో మనకు అక్టోబర్ 15వ తేదీ ఈ రోజు నుంచి మనకు వర్షాలు అనేవి మొదలై ఉన్నాయి. ఆ వర్షాలు అనేవి మనకు రాబోయేటువంటి వారం రోజులు ఎక్కడెక్కడ పడబోతున్నాయండి, ఈ అప్డేట్ లో మనం డీటెయిల్ గా క్లియర్ కట్ గా తెలుసుకోబోతున్నాం. గత రాత్రి నుంచి మనం చూసుకుంటే మనకు అక్టోబర్ 14వ తేదీ రాత్రి నుంచి మనం చూసుకున్నట్లయితే మనకు దక్షిణ కోస్తాలోని నెల్లూరు జిల్లాలో మనకు వర్షాలు అనేవి, అంటే మనకు ముఖ్యంగా తమిళనాడు దగ్గర ఉన్న పార్ట్ దగ్గర నుంచి మనకు వర్షాలు అనేవి బాగా పడడం అనేది జరుగుతుంది. అంటే మనకు రెయిన్స్ అనేవి అక్టోబర్ 14వ తేదీ నిన్న రాత్రి నుంచి మొదలయ్యాయి. ఇప్పటికి కూడా అంటే మనకు అక్టోబర్ 15వ తేదీ కూడా నెల్లూరు జిల్లాపై కొనసాగుతున్నాయి. ఒకసారి మనం శాటిలైట్ ఉపగ్రహ చిత్రంలో చూసి క్లౌడ్స్ ఏ ఏ బెల్ట్ పై ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకు బలంగా ఉన్నాయని చూద్దాం. ఈ ఇమేజ్ లోని ఈ చార్ట్ లో మీరు చూసుకుంటే ఈ ఉపగ్రహ చిత్రంలో మనకు క్లౌడ్స్ అంటే మేఘాలు అనేవి బాగా బలంగా మనకు భారీగా అనేవి దక్షిణ కోస్తాలోని మనకు నెల్లూరు జిల్లాపై కేంద్రీకృతమై ఉన్నాయి. అంటే ఈ పార్ట్ దగ్గర చూసుకుంటే మనకు చెన్నైకి సమీపానికి ఉన్నటువంటి సిరి సిటీ, తడ, నాయుడుపేట, గూడూరు ఈ పార్ట్ దగ్గర మనకు రెయిన్స్ అనేవి పడుతూ ఉన్నాయి. అంటే మనకు ఈ రోజు మార్నింగ్ నుంచే మనకు అక్టోబర్ 15వ తేదీ మార్నింగ్ మనకు 6 o'clock అంటే 6 గంటల ఆ ప్రాంతం నుంచి తెల్లవారు నుంచి మనకు రెయిన్ అనేది స్టార్ట్ అయ్యి ఇక్కడ పడుతున్నట్టుగా ఈ ఉపగ్రహ చిత్రంలో ఈ క్లౌడ్స్ అనేవి బలంగా ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. మిగతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయానికి చూసుకుంటే మనకు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర ప్రాంతం దగ్గర మనకు కొంచెం ఆకాశం మేఘావృతంగా ఉండడం అనేది, పాక్షికంగా ఉండడం అనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే మనకు రెయిన్స్ యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా మనకు దక్షిణ కోస్తా బెల్ట్ లో ఉన్నట్టుగా ఈ చార్ట్ ఈ మోడల్ స్పష్టంగా కనిపిస్తుంది. ఇక మనకు రాబోయేటువంటి వారం రోజులు వర్షపాత సూచన ఎలా ఉంది, ఎక్కడెక్కడ మనకు వర్షాలు పడతాయి అనేది మనం చూద్దాం. ఈ చార్ట్ లోని ఈ ఇమేజ్ లో మీరు గమనించి కనుక చూసుకుంటే మనకు రెయిన్స్ అనేవి వచ్చేటువంటి వారం రోజులు అంటే మనకు అక్టోబర్ 15 నుంచి అక్టోబర్ 21వ తేదీ దాకా అనేది చూసుకుంటే మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్ పై వర్షాలు ఉంటున్నట్టుగా ఈ చార్ట్ లోని ఈ మోడల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా మనకు ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ఎక్కువగా వర్షాలు ఉంటున్నట్టుగా, ఆ తర్వాత కడపలో అడపాదడపగా, ఆ తర్వాత తిరుపతి, చిత్తూరు జిల్లాలో కూడా మనకు వర్షాలు ఎక్కువగా ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. అంటే తమిళనాడు యొక్క రాష్ట్రం యొక్క ఉత్తర భాగపు సరిహద్దును పంచుకునే పార్ట్ దగ్గర వర్షాలు ఎక్కువగా మనకు వచ్చేటువంటి వారం రోజులు ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా మనకు తిరుపతి, చిత్తూరు, అలాగే సత్యసాయి, అన్నమయ్య జిల్లాల్లో, అలాగే కడప జిల్లాలో మనకు వర్షాలు అనేవి ఉంటున్నట్టుగా కనిపిస్తుంది ఈ చార్ట్లో. అంటే నెల్లూరు, ప్రకాశం, రాయలసీమ నుండి తిరుపతి, అన్నమయ్య, కడప, చిత్తూరు, ఈ జిల్లాల్లో మనకు వర్షాలు అనేవి ఉంటున్నట్టుగా ఎక్కువగా ఈ ప్రాబిలిటీ ఈ ఇమేజ్ లోని ఈ చార్ట్ లో మనకు కనిపిస్తుంది. మిగతా ప్రాంతాలు అంటే మధ్య ఆంధ్ర, ఉత్తరాంధ్ర దగ్గర చూసుకుంటే మనకు వర్షాలు అనేవి తక్కువగా ఉంటున్నట్టుగా ఈ చార్ట్ లోని ఈ మోడల్లో కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నా కూడా మనకు తెలంగాణలో ఒకటి రెండు చోట్ల వర్షాలు పడే పరిస్థితి, ఆకాశం మేఘావృతంగా మారుతున్నట్టుగా ఈ చార్ట్ లోని ఈ మోడల్లో మనకు కనిపిస్తూ ఉన్నది. అయితే ప్రస్తుతం మనకు తూర్పు గాలుల యొక్క ప్రభావం ఎలా ఉంది, మనకు ఈశాన్య ఋతుపవనాలు ఎలా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ప్రవేశించాయి అనేది చూద్దాం. ఈ చార్ట్ లోని ఈ ఇమేజ్ లో మీరు చూసుకుంటే మనకు గ్రీన్ కలర్ తో ప్రజెంటేషన్ అనేది కనిపిస్తుంది. అంటే మనకు మాయిశ్చర్ యొక్క సర్క్యులేషన్, గాలుల యొక్క ట్రాకింగ్ అనేది చూసుకుంటే మనకు బంగాళాఖాతం మీద నుంచి మనకు ఈశాన్య ఋతుపవనాల గాలులు అనేవి మనకు నేరుగా మనకు ల్యాండ్ చేసుకుంటూ క్రాసింగ్ చేసుకుంటూ మనకు ఆంధ్రప్రదేశ్ దక్షిణ పార్ట్ని తాకుతున్నాయి. అదేవిధంగా పైన చూసుకుంటే మనకు మయన్మార్ దేశం దగ్గర నుంచి మనకు గాలుల యొక్క సర్క్యులేషన్ వచ్చేసి డైరెక్ట్ గా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ మధ్య భాగం, దక్షిణ భాగాన్ని తాకుతున్నాం, రాయలసీమ దాకా విస్తరిస్తూ ఆ తర్వాత మనకు కర్ణాటక మీద నుంచి మనకు మళ్ళీ మనకు అరేబియా సీలోకి వెళ్తూ అరేబియన్ సీ నుంచి బంగాళాఖాతంలోకి సర్క్యులేషన్. ఈ విధంగా మనకు గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది కొనసాగుతున్నట్టుగా ఈ చార్ట్ లోని ఈ మోడల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. పైన మనం చూసుకుంటే ఉత్తర భారతం పై నుంచి చూసుకుంటే డ్రై విండ్స్ అంటే పొడిగాలుల యొక్క సర్క్యులేషన్ అనేది మనకు ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని తాకుతూ మళ్ళా మనకు మధ్యాంధ్రలోకి, మధ్య నుంచి మనకు దక్షిణ కోస్తాలకు ప్రవేశిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మనకు రెండు గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది కనిపిస్తుంది. బంగాళాఖాతం నుంచి తేమ గాలులు, పై నుంచి మనకు పొడి గాలుల యొక్క సర్క్యులేషన్ ఉంటున్నట్టుగా ఈ చార్ట్ లోని ఈ మోడల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే రాబోయేటువంటి వారం రోజుల్లో మనకు వర్షాలు అనేవి ఎక్కడ ఎక్కువగా ఉంటాయి, వర్షపాత సూచన ఎలా ఉంది, ఎక్కడ ఉంటాయి అనేది మనకు చూద్దాం. ఈ చార్ట్ లోని ఈ ఇమేజ్ లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు రెయిన్స్ అనేవి ఎక్కువగా ఎక్కడ ప్రాబిలిటీ ఉంది అంటే ఈ రోజు నుంచి అక్టోబర్ 15 నుంచి మనకు నెక్స్ట్ 3-4 డేస్ వరకు అంటే వారం రోజుల మధ్యలో ఉంది చూస్తే నెల్లూరు జిల్లాలో మనకు ఎక్కువగా వర్షపాతం నమోదయ్యేందుకు ఛాన్సెస్ అనేవి స్పష్టంగా ఉంటున్నట్టుగా ఈ మోడల్లోని ఈ ఇమేజ్ లో మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా నుంచి దక్షిణ భాగం దగ్గర నుంచి మనకు నెల్లూరు, అలాగే మనకు కావలి, బిట్రగుంట, అలాగే ఒంగోలు, అలాగే మనకు ప్రకాశం జిల్లా మొత్తము, చీరాల, బాపట్ల, గుంటూరు దాకా మనకు వర్షాలు అనేవి ఈ రోజు నుంచి మనకు నెక్స్ట్ 3-4 డేస్ వరకు బాగా ఎక్కువగా పడేటువంటి పరిస్థితి ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. విజయవాడ, కృష్ణా, పశ్చిమ గోదావరి, కాకినాడ, పిఠాపురము, యానాము, అలాగే అనకాపల్లి, విశాఖ ఈ పార్ట్ దగ్గరికి వెళ్తే అడపదడప వర్షాలు అనేవి మనకు ఉండేటువంటి పరిస్థితి ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. విశాఖపట్నానికి పైన వెళ్ళినట్లయితే మనకు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం ఈ ప్రాంతం దగ్గర కొంచెం తక్కువ వర్షాలే ఉండేటువంటి పరిస్థితి అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా మనకు దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో రాబోయేటువంటి 3 రోజుల్లో భారీ వర్షాలు అనేవి సముద్ర తీరానికి ఆనుకుని ఉన్నటువంటి పార్ట్ దగ్గర ఎక్కువ వర్షాలు, రెయిన్స్ అనేవి ఉంటాయి. ఆ తర్వాత నెల్లూరు జిల్లాలోని మనకు పశ్చిమ భాగ ప్రాంతాలు అంటే మర్రిపాడు, బద్వేలుకి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలు, కడప జిల్లాకి దగ్గరగా, అలాగే మనకు నంద్యాలకి దగ్గరగా, ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రాంతాలు, అలాగే తిరుపతికి దగ్గరగా, చిత్తూరుకి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాల దగ్గర మనకు రెయిన్స్ అనేవి కొంచెం అడపాదడపాగా ఉండడం అనేది జరుగుతూ ఉంది. అంటే ఎక్కువగా భారీ స్థాయిలో వర్షపాతం అనేది మనకు నెల్లూరు, ప్రకాశం జిల్లాలో తీర ప్రాంతంలో ఉంటున్నట్టుగా ఈ చార్ట్ లోని ఈ మోడల్లో మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాయలసీమలోని మనకు పశ్చిమ భాగ ప్రాంతాల దగ్గర అంటే రాయదుర్గం, కళ్యాణదుర్గం, అనంతపురము, తాడిపత్రి, ధర్మవరము, పెనుగొండ, ఉరవకొండ, అలాగే హిందూపురము, అలాగే మనకు కుప్పం, రామకుప్పం ఈ ప్రాంతాల దగ్గర మనకు వర్షాలు అనేవి వచ్చేటువంటి 3-4 డేస్ లో మనకు ఉండేటువంటి పరిస్థితి అనేది కనిపిస్తుంది. మధ్య రాయలసీమలో తక్కువగా ఉంటుంది, పశ్చిమ రాయలసీమ ఉంటుంది. దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో భారీగా వర్షాలు అనేవి మనకు రాబోయేటువంటి 3 రోజులు ఉంటున్నట్టుగా ఈ చార్ట్ లోని ఈ మోడల్లో మనకు కనిపిస్తూ ఉన్నది. ఇది మనకు రెయిన్ ప్రొడక్షన్ పరంగా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అయితే వచ్చే 5 రోజుల్లో మనకు ఎక్కువ స్థాయిలో వర్షపాతానికి దారి తీసేటువంటి ప్రాబిలిటీ ఎక్కడ ఉంది అనేది చూద్దాం. ఈ చార్ట్ లోని ఈ మోడల్లోని ఈ ఇమేజ్ లో మేము అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు గ్రీన్ కలర్ తో కనిపిస్తున్న పార్ట్ అనేది మనకు బంగాళాఖాతంలో బాగా కనిపిస్తుంది. అంటే వర్షపాతం యొక్క ప్రొడక్షన్ అనేది బాగా ఎక్కువగా ఉంటున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గర ఉన్నట్టు బే ఆఫ్ బెంగాల్ దగ్గర అంటే బంగాళాఖాతంలో కనిపిస్తుంది. అదే మనకు ఆంధ్రప్రదేశ్ కోస్తా భాగం ఆనుకుని మనకు బాగా మనకు డార్క్ గా మనకు నీలం రంగుతో కనిపిస్తున్న పార్ట్ అనేది కనిపిస్తుంది. అంటే తమిళనాడు దగ్గర నుంచి మనకు నెల్లూరు, ప్రకాశం, చీరాల, బాపట్ల దాకా మనకు మచిలీపట్నం దాకా బలంగా కనిపిస్తుంది. అంటే మనకి ఇక్కడ వర్షపాతం అనేది నెక్స్ట్ 3-4 డేస్ లో ఎక్కువగా సముద్ర తీరానికి ఆనుకుని ఉంటుంది. దక్షిణ కోస్తా భాగం నుంచి మధ్య భాగం అంటే మనకు ప్రకాశం, నెల్లూరు, చీరాల, బాపట్ల, మచిలీపట్నం దాకా మనకు సముద్ర తీరానికి ఆనుకున్న పార్ట్ దగ్గర వర్షాలు అనేవి బాగా ఉండేటువంటి పరిస్థితి అనేది ఇక్కడ ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. గ్రీన్ కలర్ తో ఆ కోస్తా భాగాన్ని దాటుకుని ఉన్నటువంటి ప్రాంతాల దగ్గర మనకు కనిపిస్తుంది. అంటే మనకు రాయలసీమ జిల్లాల్లో అడపాదడపాగా, అలాగే మనకు పశ్చిమ రాయలసీమ భాగాల దగ్గర అడపాదడపాగా, తెలంగాణలో వర్షాలు తక్కువగా, ఉత్తరాంధ్రలో కూడా వర్షాలు తక్కువగా ఉంటున్నాయని చెప్పేసి ఈ చార్ట్ లోని ఈ మోడల్లో మనకు కనిపిస్తూ ఉంది. అంటే రెయిన్ ప్రొడక్షన్ మొత్తం చూసుకుంటే మనకు దక్షిణ కోస్తాపై ఈశాన్య ఋతుపవనాల ఇంపాక్ట్ ప్రభావంతో వర్షాలను పడుతున్నట్టుగా ఈ మనకు స్పష్టంగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కనిపిస్తూ ఉన్నది. అంటే బలంగా వర్షాలు అనేవి కోస్తా భాగాన్ని ఆనుకుని కొనసాగుతాయని చెప్పేసి వచ్చేటువంటి మనకు ఈ 3 రోజుల్లో స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ వర్షాలు అనేవి తెల్లవారుజాము నుంచి మధ్యాహ్నం, మధ్యాహ్నం నుంచి సాయంకాలం అర్ధరాత్రి సమయంలో ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి. ఇక వచ్చే 5 రోజుల్లో మనకు మాయిశ్చర్, తేమ యొక్క సర్క్యులేషన్ ఎలా ఉంటుంది అని చూద్దాం. ఈ చార్ట్లని ఈ ఇమేజ్ మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే వచ్చేటువంటి 5 రోజుల్లో మనకు తేమగాలుల ప్రభావం ఈ యొక్క ఈశాన్య ఋతుపవనాల యొక్క ఇంపాక్ట్ తోటి, మాయిశ్చర్ యొక్క ఇంపాక్ట్ తోటి వర్షాలు ఎక్కడ ఉంటాయని చూసుకుంటే ఈ చార్ట్ లోని ఈ ఇమేజ్ లో మీరు చూస్తే మనకు కార్టూన్ లైన్ అనేది కనిపిస్తుంది. అంటే మనకు బ్లాక్ కలర్ తోటి మనకు అక్కడక్కడ మనకు ఒక మార్క్ అనేది చేస్తూ మొత్తం ఈ యొక్క రేఖ అనేది కనిపిస్తుంది. అంటే సర్క్యులేషన్ కి ఇంపాక్ట్ చేసేది. ఈ గ్రీన్ కలర్ మొత్తం మనకు ఆ బ్లాక్ కలర్ లైన్స్ తోటి మార్క్ అయిన ప్రాంతానికి మధ్యలో ఉంది. ఆ మధ్యలో ఉన్నటువంటి పార్ట్ లోని మనకు ఆంధ్రప్రదేశ్ లోని మనకు నెల్లూరు, ప్రకాశం జిల్లా దగ్గర బాగా డార్క్ గా గ్రీన్ కలర్ తో కనిపిస్తుంది. అంటే మనకి ఇక్కడ అవపాతం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే మాయిశ్చర్ అనేది, తేమ యొక్క ఇంపాక్ట్ అనేది వర్షాలు పడేందుకు ఛాన్స్ ప్రాబిలిటీ ఎక్కువగా ఉంటున్నట్టుగా బాగా గ్రీన్ కలర్ తో కనిపిస్తున్నటువంటి చార్ట్ అనేది కనిపిస్తుంది.
ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో సముద్ర తీరానికి ఆనుకున్న పార్ట్ దగ్గర ఎక్కువగా వర్షాలు అనేవి నెక్స్ట్ 3 to 4 days లో, అంటే రాబోయే 3 నుంచి 4 రోజుల్లో పడే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంది. మిగతా ప్రాంతాల్లో లైట్ గా గ్రీన్ కలర్ తో కనిపిస్తున్నట్టు పార్ట్ అనేది ఉంది. అంటే ఇక్కడంతా మనకు ఆకాశం మేఘావృతంగా ఉంటూ కొంచెం ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటూ ఎండ తీవ్రత తగ్గుతూ మనకు వాతావరణంలో చల్లదనం అనేది ఉంటున్నట్టుగా ఈ చార్ట్ లోని ఈ మోడల్లో కనిపిస్తుంది. అంటే మనకు రాయలసీమ, అలాగే ఉత్తరాంధ్ర, అలాగే మధ్య ఆంధ్ర దాకా మనకు వాతావరణం ఆహ్లాదకరంగా చల్లగా ఉండడం, టెంపరేచర్ అనేది కొంచెం నార్మల్ గా ఉంటున్నట్టుగా ఈ చార్ట్ లోని ఈ మోడల్లో ఈ ఇమేజ్ లో కనిపిస్తుంది. అయితే రాబోయేటువంటి మనకు ఈ వారం తర్వాత, అంటే మనకు నవంబర్ ఎండింగ్ లో మనకు సైక్లోన్, అంటే ఏదైనా అల్పపీడనం వాయుగుండం అనేది వచ్చేందుకు ఛాన్స్ ఉందా అనేది మనం చూద్దాం. ఈ చార్ట్ లోని మీ ఇమేజ్ లో చూసుకుంటే, సైక్లోనిక్ ట్రాక్ ఇమేజ్ లో చూస్తే మనకు అండమాన్ నికోబార్ దీవుల దగ్గర ఒక లో ప్రెజర్ అనేది ఫార్మింగ్ అయ్యి, ఆ లో ప్రెజర్ అనేది మనకు తమిళనాడు వైపుగా కదులుతూ తమిళనాడు నుంచి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మనకు నెల్లూరు, ప్రకాశం జిల్లాలు, అంటే దక్షిణ భాగ ప్రాంతాన్ని తాకుతున్నట్టుగా ఈ చార్ట్ లోని ఈ మోడల్ కనిపిస్తుంది. అయితే ఇది మనకు ఇంకా వచ్చేందుకు ప్రాబిలిటీ ఉందా లేదా అనేది నెక్స్ట్ రాబోయేటువంటి 3 to 4 days లో మనకు దీనిపై క్లారిటీ అనేది వస్తుంది. ఇది ఎంత బలంగా వస్తుంది, ఇది ఒక సైక్లోన్ గా వస్తుందా లేకపోతే వాయుగుండంగా వస్తుంది, డీటెయిల్ గా మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో రాబోయే రోజుల్లో దీని గురించి డీటెయిల్ గా క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ప్రస్తుతానికైతే ఈశాన్య ఋతుపవనాన్ని మనకు బలహీనంగా వస్తూ కోస్తా భాగాల్లోనికి మనకు ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాన్ని తాకుతున్నట్టుగా మనకు స్పష్టంగా ఇవాళ అప్డేట్, ఈ వెదర్ రిలేటెడ్ అప్డేట్ తెలుస్తుంది. గత వారంలో మనం చెప్పుకున్నటువంటి అప్డేట్ పరంగా చూసుకుంటే దక్షిణ కోస్తా భాగాన్ని బలహీనంగా ఈశాన్య ఋతుపవనాన్ని తాకడం అనేది జరిగింది మనకు. నెక్స్ట్ వన్ మనకు వచ్చే వారంలో మనకు దీని యొక్క ఇంపాక్ట్ పెరిగి ఈశాన్య ఋతుపవనాన్ని బలంగా ఉంచి మనకు వర్షాలను కురిపిస్తా లేదా అనేది నెక్స్ట్ అప్డేట్లో మనం డీటెయిల్ గా తెలుసుకుందాం. ఇది ఓవరాల్ గా మనకు ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లోని మనకు ఎక్కడెక్కడ వర్షాలు పడతాయనేది అప్డేట్. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఉంది, ఇతరులకు షేర్ చేయండి. Thanks for watching me Nellore weather man.